Hello Telugu Vision members, నేను మీ కౌశిక్ మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. కాకపోతే <clears throat> ఈరోజు కూడా నేను iPhone వీడియోతో వచ్చేసాను మీ ముందుకి.
Home. Camera.
కమెంట్స్లో పెడుతున్నారు డైలీ లైఫ్ అది ఆడియో గేమ్ గురించి ఏమని. సర్వైవ్ the wild కంటే ఏదైనా గేమ్ బాగుంది, మన వాళ్ళకి నచ్చుతుంది అని తెలిస్తే నేను తప్పకుండా చేస్తానండి. ఓకే, <clears throat> ఈరోజు టాపిక్ ఏంటంటే యాపిల్ ఐఫోన్ ఉన్న App Store గురించి కొంచెం ఫాస్ట్గా తెలుసుకుందాం. ఎందుకంటే మనకు ప్లే స్టోర్ అలవాటు ఉంటుంది కాబట్టి యాప్ స్టోర్లో పెద్ద మనం కష్టపడాల్సిందేం లేదు. సో ఆలస్యం చేయకుండా App Store గురించి తెలుసుకుందాం.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఓకే, సో App Store <clears throat> అంటే గూగుల్ ప్లే స్టోర్లో యాప్స్ అన్నీ ఉంటాయి కదా, అలానే ఇక్కడ కూడా యాప్స్ ఉంటాయి. సో దాన్ని App Store అంటారు అంతే, వేరే ఏం డిఫరెన్స్ లేదు. <clears throat> So ఇప్పుడు నేను App Store మీద టచ్ చేస్తున్నాను. Sorry
Act. Watch. Act favorite. Search.
oh sorry
Page one of one. Adjustable. Act. Files. Watch.
okay App Store మీద Touch చేస్తున్నాను.
App Store.
సో <clears throat> మనం ఓపెన్ చేయడానికి డబుల్ టచ్ వాడదాం.
App Store. Charts. Heading.
ఇక్కడ ఫస్ట్ మనం యాప్ అప్డేట్ ఎలా చేయాలో తెలుసుకుందాం. సో టాప్ లెఫ్ట్ ఎప్పుడు స్వైప్, అక్కడి నుంచి స్వైప్ చేద్దాం ఐఫోన్స్లో.
Search. Heading. ten forty. Search. Heading. Search.
So my account,
My account. Button.
so double touch చేద్దాం,
Account.
<clears throat> Right swipe చేద్దాం,
Heading. Done. Kaushik Raghav. Apps.
Apps. So నా మెయిల్ ఐడి చూపిస్తుందండి కౌశిక్ డాట్ ఎల్ఎస్ అని.
Subscriptions. Ads. Button.
అది because నేను ఈమెయిల్ ఐడిని యాపిల్ ఐడిని ఒకే ఈమెయిల్లో సైన్ ఇన్ అయ్యాను అందుకే. సో ఇక్కడ యాప్స్ అంటే మనం ఇన్స్టాల్ చేసిన యాప్స్ ఉంటాయి.
Subscriptions.
Subscriptions, ఇక్కడ ఏవేవైతే మనం సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటామో యాక్టివ్ ఇన్యాక్టివ్ అవన్నీ ఉంటాయి.
Button.
సో ఇది సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ కాబట్టి మనకి అంత పెద్ద యూజ్ ఉండదు. పర్చేస్ హిస్టరీ, ఇది కూడా అంతే.
Purchase history. Button.
పర్చే పర్చేస్ హిస్టరీ అంటే ఏమేమి కొన్నాం అనేది. నోటిఫికేషన్స్, ఇది ఏదైనా ఆఫర్లు ఉన్నప్పుడు లేకపోతే ఏదైనా యాప్కి సంబంధించి యాప్ లోపల పర్చేస్ చేసే వాళ్ళు కొంచెం సేల్స్ పెడుతుంటారు కదా, వాటి గురించి వీటి గురించి వస్తుంటాయి, మనం పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
Notifications. Button.
ఇది redeem gift card or code, మనకి ఎవరైనా గిఫ్ట్లు ఇస్తే బాగుంటుందండి.
Redeem gift card or code. Button.
సో అంటే ఇప్పుడు మనం ముందు ఓకలైజర్లు కొనుక్కోవడానికి ఆండ్రాయిడ్లో గిఫ్ట్లు కొనేవాళ్ళం గుర్తుందా, ప్రోమో కోడ్స్ అది. సో అదే సేమ్ కోడ్స్ కొనుక్కునే వాళ్ళం గూగుల్ పేలో ఫోన్పేలో. అలానే App Store కూడా కోడ్ ఉంటుంది, కొనుక్కుంటే ఇక్కడ రిడీమ్ చేసుకోవచ్చు.
Send gift card by email.
Email ద్వారా కూడా మనం గిఫ్ట్ కార్డ్స్ పంపించవచ్చు.
Button.
Add funds to Apple I D, ఇది కొంచెం మనం తెలుసుకోవాలి.
Add funds to Apple I D. Button.
ఇప్పుడు అప్పుడప్పుడు టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా ఇస్తూ ఉంటారండి. ఇప్పుడు సెవెన్ హండ్రెడ్ యాడ్ చేస్తే దానికి టెన్ పర్సెంట్ యాడ్ చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు ఆఫర్స్ కూడా జరుగుతుంటాయి. కార్డ్ ద్వారా యాడ్ చేసుకోవచ్చు, ఫోన్పే ద్వారా కూడా <clears throat> చేసుకోవచ్చు. సో ఇక్కడ పర్సనలైజ్డ్ Recommendations పెద్ద మనకు ఇది అవసరం ఉండదు.
Personalized recommendations. Button.
అంటే మనం App Store లో Search చేస్తూ ఉంటాం కదా, ఊబర్ కోసం ఓలా కోసం సెర్చ్ చేస్తుంటే సిమిలర్ యాప్స్ అప్పుడప్పుడు రికమెండ్ చేస్తుంటే మనకు పెద్ద అవసరం లేదు.
Updated recently. Heading.
అప్డేటెడ్ రీసెంట్లీ అని ఉంది కదా, అంటే అన్ని యాప్స్ అప్డేట్ అయి ఉన్నాయి అర్థం. సో ఒక్కసారి రీఫ్రెష్ చేద్దాం. Swipe down with three fingers. iPhone లో గుర్తుపెట్టుకోండి, రిఫ్రెష్ చేయాలంటే swipe down with three fingers.
Refresh. Page one of seven.
Okay, refreshing అన్నది <clears throat> page one of seven అన్నది చూద్దాం. యాప్స్ ఏదైనా అప్డేట్ ఉన్నాయా? ఏమీ లేవండి.
Updated recently. Heading.
Okay, so ఇది నేను ఇది చిన్న టిప్ అన్నమాట నా సైడ్ నుంచి. సో నేను రోజు ఫాలో అయ్యేది, రోజు పొద్దున్న లేసి యాప్స్ అప్డేట్ చూస్తానండి. ఫోన్ బాగా పనిచేస్తుంది, యాప్స్ బాగా పనిచేస్తాయి. సో అందరూ యాప్స్ డైలీ అప్డేట్ చెక్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు డన్ ప్రెస్ చేద్దాం. <clears throat> మళ్ళీ Time ten Forty something, దాని కింద అకౌంట్ ఉంది, డన్ ప్రెస్ చేద్దాం.
ten forty. Account. Heading. Done. Button.
<clears throat> So మన ఫోకస్ ఇప్పుడు Already సెర్చ్లో ఉంది కాబట్టి నేనేమంటున్నా అంటే ఇక్కడ today, games, apps, arcade, search అని ఫైవ్ ట్యాబ్స్ ఉంటాయి.
Search. Heading.
యాప్ కింద లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో టుడే అంటే ఈరోజుకున్న రికమెండేషన్ చూడండి, ఓకే, Today, Games,
Tab bar. Eight ball pool trademark. Tab bar. Today. Tab. one of five. Games. Tab. two of five.
Apps. So ఇవి వాళ్ళు హైలీ ఇప్పుడు టాప్ రేటెడ్ యాప్స్ ఉంటాయి కదా, సో ఎక్కువసార్లు డౌన్లోడ్ చేసిన వాళ్ళు, ఎక్కువ రివ్యూస్ ఉన్న యాప్స్ ఇక్కడ చూపిస్తూ ఉంటాయి.
Apps. Tab. three of five.
<clears throat> Arcade అంటే Online అండి.
Arcade. Tab. four of five.
సో ఇక్కడ search, So Search బటన్లో మన ఫోకస్ ఉంది.
Selected. Search. Tab. five of five.
సో పైన యాప్స్ ఇక్కడ చూడండి చూపిస్తాను.
Top games. Button. Chart. Games.
So games, apps and stories and more దగ్గర search box.
Apps. Stories and more. Search field. Actions available.
So double touch చేద్దాం.
Search field. Is search field. Is editing. Games. Apps. Stories and more. Character mode.
Okay, మనకు ఒక యాప్ ఉండేది గుర్తుందా, ట్యాప్ ట్యాప్ సి అని.
Insertion point at start.
సో దాన్ని ట్రై చేద్దాం.
R. T. T. A. O. P. P.
ఒక్క నిమిషం
B. Delete. B. Space. T. T. A. P. P. Space. S. S. W. E.
చూద్దాం, సెర్చ్ కొడదాం.
E. E.
ట్యాప్ ట్యాప్ సి అని ఒక యాప్
Search. Tap tap C. Search field. Artwork.
Swipe చేసుకుందాం.
Image. Artwork. Tap tap C. Camera for the blind.
చూడండి యాప్స్ ఉంది, దొరికింది.
Button. Artwork. Tap tap C. Camera for the blind. Button.
Swipe చేయండి, గెట్ బటన్ ఉంది కదా, దీన్ని డబల్ టే డబల్ టచ్ చేస్తే లోడింగ్ యాప్ చూడండి.
Get. Button. Loading.
ఇప్పుడు
App Store. App Store. Heading. Close. Tap tap. Cloud. App. Account. Caution. Confirm. Double click to install.
చూడండి, confirm with side button or double click to install, రెండు ఆప్షన్స్ ఉంటాయి.
Confirm with side button.
డబుల్ క్లిక్ సైడ్ బటన్ చేసి ఫేస్ ఐడి చూపిస్తాను, ఫేస్ చూపిస్తాను.
Processing. Done.
App Store. Loading. Button.
ఒక్క నిమిషం, డేటా స్లో ఉంటే మనకి ఈ ప్రాబ్లం వస్తుందండి. ఒక్క నిమిషం.
Four the artwork. Artwork. Art. Artwork. Artwork. Four the quarter star.
Oh Okay, అది ఆల్రెడీ అయిపోయింది.
Open. Button. Tap tap C. Camera for the blind. Button.
ఇక బ్లింక్ సౌండ్ రావాలి. సో డబల్ క్లిక్ చేయగానే ఫేస్ ఐడి చూపించగానే టంగ్ అని సౌండ్ వస్తుంది. చూద్దాం, ఇంకో యాప్ ఏదైనా ఇన్స్టాల్ చేస్తా.
Open. Four, artwork. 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 Be my eyes.
ఇది ఆల్రెడీ ఉంది,
See the world together. Open. Edit. Art. Art. Google. Open. Four. Artwork. No. I spy. Get. In-app purchases. I spy. Images and pictures search and I D.
ఇది వద్దండి.
Button. Artwork. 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 Smart app. C. Learn and talk. Educate. Art. Artwork. Art. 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 Idle. Get. Idle Mafia. Rule Crime Empire.
Okay, ఇదేదో Some game ఉంది, ఇది వద్దు.
Get rich. Button. Get. Four. Artwork. No. Artwork. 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 Waze. Get. Waze navigation and live traffic. Traffic alerts while you drive.
ఒక్క నిమిషం.
Button. Artwork. Tap tap C.
పైన సెంటర్లో పైన సెంటర్లో ట్యాప్ ట్యాప్ సెర్చ్ బటన్ ఉంటుంది, దాని మీద డబుల్ టచ్ చేసి ఇంకేదైనా యాప్ చూద్దాం.
Search field. Insertion point at end. Delete. E.
ఎందుకంటే ఆ బ్లింక్ సౌండ్ వస్తే ఇంకొకసారి వినిపిద్దాం మీకని క్లియర్గా.
E. T.
So
Search field. Is editing.
ఇప్పుడు నేనేమి చేస్తానంటే యాప్స్ ఫర్ బ్లైండ్ అని సెర్చ్ చేస్తాను చూడండి.
Delete. A. A. P. P.
Apps for
P. S. S. Space. D. F. F. O.
blind.
O. R. R. Space. B. V. B. B. L. L. I. I. N.
Okay, search కొడదాం, ఏదైనా యాప్ చూద్దాం.
N. D. D. Search. Search. Blind. Professional. Com- blind. Professional. Get. In. Four. Artwork. Art.
Swipe చేసుకుంటూ వెళ్తున్నా left and Right.
Artwork. Artwork. Image. ten M plus verified. The artwork. Blind date. Blurry. The anonymous chat app. Button. Get. Four. Art. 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 Artwork. Obstacle detector for blind.
ఇది Obstacle detector అంట, దీన్ని డబుల్ టచ్ చేద్దాం.
Get. In-app purchases. Button.
ఓకే, ఇప్పుడు నేను దీన్ని side button press చేస్తాను రెండుసార్లు ఫాస్ట్గా.
Loading. App Store. App Store. Heading. Processing. Done.
Okay, So so అది కూడా డౌన్లోడ్ అయిపోయిందండి.
App Store. Loading. Button. Obstacle detect. Open. Button.
సో ఇది స్క్రీన్ రికార్డ్ అవుతుంది కాబట్టి <clears throat> download ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇంకొక విషయం ఏంటంటే కొన్నిసార్లు పాస్వర్డ్ కూడా అడుగుతుంది, యాపిల్ ఐడి పాస్వర్డ్ గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే ఈమెయిల్, మీది ఇప్పుడు నాది Kaushik dot L S at Gmail dot com అండి. సో పర్లేదు, సో ఇదే జీమెయిల్ యాపిల్ ఐడికి ఇచ్చాను, నో ప్రాబ్లం, ఏం కాదు, మీరు ఇచ్చుకోవచ్చు అలాగా. ఒకవేళ మీరు కొత్త ఫోన్కి, ఇప్పుడు నా దగ్గర ఈ ఫోన్ ఉంది, నెక్స్ట్ ఫోన్కి అయ్యేటప్పుడు నేను ఈ ఫోన్ని ఆ కొత్త ఫోన్ పక్కన పెడితే చాలండి, యాప్స్ అన్నీ ట్రాన్స్ఫర్ అయిపోతాయి, యాప్స్ డేటా అన్నీ, నో ప్రాబ్లం. లేదంటే సపోజ్ నేను ఏదో రీసెట్ చేసేసాను, సో రీసెట్ చేసినప్పుడు రీసెట్ చేసినప్పుడు యాప్స్ అనేవి మళ్ళీ ఇన్స్టాల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. రీడౌన్లోడ్ అనే బటన్ ఉంటుంది, గెట్ అని చూశారు కదా, అలానే రీడౌన్లోడ్ అని ఉంటుంది. అప్పుడు మీరు ఈ ఫేస్ ఐడిలో ఏం అవసరం లేదు, జస్ట్ రీడౌన్లోడ్ మీద ట్యాప్ చేస్తే డౌన్లోడ్ అయిపోతాయి యాప్స్. ఓకేనా? సో ఇది App Store గురించి సంబంధించిన ఓవర్వ్యూ. సో వీడియో అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. సో అండ్ ఎవరైతే కామెంట్స్ చేస్తున్నారో, లైక్ చేస్తున్నారో చాలా thanks. Okay, so మనం వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నేను మీ కౌశిక్ సెలవు తీసుకుంటాను.